ఈ సంవత్సరం రిలీజ్ అయిన సినిమాల్లో భారీ బడ్జెట్ సినిమాలు కూడా ఉన్నాయి, కానీ అవి కలెక్షన్ల దగ్గర చతికిల పడిపోయాయి. మరి కొన్ని చిన్న సినిమాలు, తక్కువ బడ్జెట్లో తీసిన సినిమాలు కూడా అద్భుతమైన కలెక్షన్స్ రాబట్టాయి. వాటిలో ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ ప్రొడ్యూసర్గా మారి kothaloka అనే ఒక సినిమాని తీశాడు. 30 కోట్లతో సినిమా తీశాడు. 185 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. మరి sankranthi ki vastunnam అనిల్ రావిపూడి సినిమా 50 కోట్లతో తీశాడు, 303 కోట్లు రాబట్టింది. మరి మహావతార్ నరసింహ 15 కోట్లతో తీశారు, 315 కోట్లు వచ్చింది. మరి అలాగే అహాన్ పాండే saiyaraa మూవీ, ఇది 40 కోట్లతో తీస్తే 570 కోట్ల పైచిలుకే అని చెప్పొచ్చు. మరి అంత రాబడి, అంత కలెక్షన్లు వచ్చాయి. మరి ఈ సినిమాల్లో మీరు ఏదైనా చూసారా, చూడలేదా? చూసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.